హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మీ పర్సన్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటి, తన ఏం ఫీల్ అవుతా ఉన్నారో ఈరోజు చూస్తాం. మీ గురించి ఏమనుకుంటా ఉన్నారో చూస్తాం. What is your person present situation? Please angels give me accurate reading for my viewers. What is your person present situation? నేను పిక్ ఏ కార్డ్ రీడింగ్ కొత్తగా స్టార్ట్ చేశాను. అది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ అన్ని కార్డ్స్ కొంచెం కలిపేసేసి చేస్తే రిజల్ట్ వేరేగా వస్తూ ఉంది. బాగానే ఉంది నాకు. It's okay, కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో చెప్పండి. మీ పర్సన్ మనసులో చాలా ధైర్యం పెరుగుతూ ఉంది. ఇప్పుడిప్పుడే ధైర్యం తెచ్చుకుంటా ఉన్నారు. And ace of wands, passionate new beginning చేస్తున్నారు. లేకపోతే ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. మీకు ఒక మెసేజ్ ఆర్ కాల్ చేయాలని కూడా అనుకోవచ్చు. మీ గురించి మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూస్తాం. మీరు మీ డైరెక్షన్ మార్చుకున్నారు, తన గురించి మీరు ఆరాట పడటం లేదు అని మీ పర్సన్ అనుకుంటున్నారు. కానీ మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగానే మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. మనసులో బాధపడతా ఉన్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ తనకు చాలా నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయి. ప్రజెంట్ మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలి అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ అయితే మీరు చాలా కరేజియస్ మ్యాన్ పర్సన్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీరు మీ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అనుకుంటా ఉన్నారు. తనకు చాలా నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయి. అండ్ చాలా బాధపడతా ఉన్నారు. ఇప్పుడైతే మనసులో బాధపడతా ఉన్నారు. మనసులో అది బయటకు చెప్పుకోలేకపోతా ఉన్నారు. అండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. కింగ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది ఇక్కడ? Please angels give me accurate reading for my viewers. Emotional అప్సెట్లో move on అయిపోయి ఉండారు. ఇప్పుడైతే తనలో ధైర్యం అనేది పెరిగింది. ఇప్పుడు మీరు మీ డైరెక్షన్ మార్చుకొని వేరే దిశలో వెళ్ళిపోయారు. అందుకే మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. మీరు తన కోసం తను కేర్ చేయటం లేదు, తన కోసం మళ్ళీ మళ్ళీ రావటం లేదు, మళ్ళీ తనతో మాట్లాడేదానికి ట్రై చేయటం లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీరు వెళ్ళిపోయారు. అదే మీ పర్సన్ని చాలా బాధ పెడతా ఉంది.
నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు ఇప్పుడు. మీ పర్సన్తో మాట్లాడటం లేదు, అందుకే మీ పర్సన్ మౌనంగా బాధపడతా ఉన్నారు, కానీ బయటకు చెప్పుకోవటం లేదు. మిమ్మల్ని మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో చేస్తూ ఉన్నారు. మీరు అనుకోవచ్చు రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందని, కానీ మీ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టలేదు. మీకు తెలియకుండా మిమ్మల్ని ఫాలో అవుతూ ఉన్నారు. అండ్ రెండు రకాలుగా జగిల్ అవుతూ ఉన్నారు. మీతో న్యూ బిగినింగ్ చేస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. కానీ తన మనసులో మీ మీద చాలా డీపర్ ఎమోషన్స్ ఉన్నాయి. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. తన వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు మీ పర్సన్. అండ్ తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూస్తున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ పర్సన్ గురించి? మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటా ఉన్నారు? What is your feelings? మీరు మీ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. క్లోజ్డ్ బుక్ అయిపోయారు. మీరు మీ పర్సన్తో మాట్లాడటం లేదు, అంతే కదా. ఇంకెవరెవరిని ఎత్తుకొని పోయేవాడిని ఎత్తుకొని పోయి మాట్లాడడమే నా పని. అందుకే మీరు క్లోజ్డ్ బుక్ అయిపోయారు, ఏం మాట్లాడటం లేదు. మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. డీప్ ఎమోషన్స్ ఉన్నాయి. చాలా బాధపడుతూ ఉన్నారు మీరు మనసులోనే. కానీ డే డ్రీమింగ్లో ఉన్నారు. మీ పర్సన్ గురించి కలలు కంటా ఉన్నారు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్, మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ని. మీ ప్రేమని మీ పర్సన్కి ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సనే మీ జీవితంలోకి రావాలి అని మీరు కోరుకుంటా ఉన్నారు. కానీ మీరు పెద్దగా యాక్షన్ తీసుకోవటం లేదు. వాళ్ళే యాక్షన్ తీసుకోవాలి, మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్ రావాలని మీరు గాఢంగా కోరుకుంటా ఉన్నారు. మీ పర్సన్తో మాట్లాడాలని మీకు మనసులో ఉంది. ఓకే, హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు. ప్రెజెంటిఫికేషన్ కార్డ్స్ వేస్తాం. Two of cups, మీ పర్సన్ని మీరు లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. అండ్ ఇప్పుడైతే చాలా సాడ్గా ఉన్నారు. మీ మనసులో బాధ ఉంది, కానీ అది మీరు బయటకు చెప్పుకోవటం లేదు. మీ పర్సన్ ఎందుకు ఇట్లంతా చేస్తూ ఉన్నారు, మనం ఇంత ప్యూర్గా తనని ప్రేమించేమే, తను ఎందుకు ఇట్లాగా మనల్ని వదిలి వెళ్ళిపోయారని మీరు మనసులో బాధపడుతూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ వస్తారో రారో మీకు తెలీదు, కొంచెం జగిలవుతూ ఉన్నారు. కానీ మీ ఎమోషన్స్ని మీరు బయటకు చెప్పుకోవటం లేదు. మీకు చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీ పర్సన్ని మీరు ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ పర్సన్ స్కిల్స్ని మీరు మెచ్చుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంది. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సపరేషన్లో ఉన్నారు మీరిద్దరు. అందుకే మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. ఏం యాక్షన్ తీసుకోవటం లేదు, ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేసి ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళారు. అందుకే మీరు మీ పర్సన్ కోసం ఏం యాక్షన్ తీసుకోవటం లేదు. ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అబ్సెషన్గా మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. 24x7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. కొంచెం నెగిటివ్ థింకింగ్ కూడా మీకు వస్తూ ఉంది.
ఎందుకంటే మీ పర్సన్ మీరు అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు కదా, ఎప్పుడు ప్రేమ ఎక్కువైతే నెగిటివ్ థింకింగ్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. What is your person past, present, future? What is your person past, present, future? Me person పాస్ట్లో హెర్మిట్ ఎనర్జీలో ఉండారు, ఇప్పుడైతే థర్డ్ పార్టీతో ఫ్లర్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇన్ ఫ్యూచర్లో క్లారిటీ ఇస్తారు మీకు, ఏ విషయమో క్లారిటీ ఇస్తారు. What is your past, present, future? మీరు పాస్ట్లో ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉండారు, మీరు మీ ఎవరిని చేసి చేయలేదు మీ పర్సన్ని. ఇప్పుడైతే ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్కి. ఫ్యూచర్లో మీరు మీ ప్రేమని మీ పర్సన్కి ఇవ్వబోతున్నారు. ఓకే, అండ్ ప్రెసెంట్ మూమెంట్ me person మనసులో మీ మీద ప్రేమ ఉందా లేదా? జగిలవుతా ఉన్నారు. మేబీ కాదు, ఎస్ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఎన్ని రోజుల్లో మీ లైఫ్లోకి రాబోతున్నారు? 8 నెంబర్ వచ్చింది. 8 అవర్స్ are 8 డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ రిలేషన్ స్ట్రెంత్ కాబోతా ఉంది. ఓకే, 8 ఆఫ్ వ్యాన్స్, మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది మీ పర్సన్ నుంచి. ప్రపోజ్ చేయబోతున్నారు, అందుకే కాల్ ఆర్ మెసేజ్ క్లైమేట్. Me person మీకు ప్రపోజ్ చేయబోతున్నారు, ఆఫర్ ఇవ్వబోతున్నారు. మీ పర్సన్ తప్పకుండా మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. ఓకే, వేరే కార్డ్స్లో మీ పర్సన్ ఎమోషన్స్ ఏంటో చూస్తాం. ఇవి కొంచెం న్యూ కార్డ్స్. మీ పర్సన్ మీ గురించి ఇంకా ఏమనుకుంటా ఉన్నారు? ట్రూ కలర్స్, తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. తన నిజమైన నిజమైన ఫీలింగ్స్ మీతో చెప్పాలనుకుంటా ఉన్నారు ఈ పర్సన్. అండ్ బ్లాక్డ్, మిమ్మల్ని బ్లాక్ చేసేస్తున్నారు ప్రెసెంట్. నో స్ట్రింగ్స్ అంటే మీ ఇద్దరి మధ్య ఏ బంధము ఉండకుండా, అంటే ఒక లీగల్గా ఒక కనెక్షన్ లేకుండానే మీతో ఒక బంధం కావాలని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్, కొంతమంది అంటే ఇది గర్ల్స్ చెప్తున్నాను, ఇది మన ఇండియాలో ఉండదు, ఇది ఈ కార్డ్స్ వచ్చి ఫారిన్ కార్డ్స్ కాబట్టి ఇలాంటి కార్డ్స్ అన్ని పెడుతున్నారు. అంటే ప్రెగ్నెంట్ రాకపోయినా ప్రెగ్నెంట్ వచ్చినట్లుగా ఫేక్ న్యూస్ మీకు చెప్పి కొంతమంది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు అబ్బాయిల్ని. అట్లాగే ఫారెన్లో జరగద్ది, మన ఇండియాలో ఇట్లాంటివి జరుగుతాయని నేను అనుకోను. కొంతమందికి ఇలాగా ఫేక్ న్యూస్ మీతో చెప్పి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తా ఉంది కార్డు. మేబీ మీ పర్సన్ అట్లా చేసారేమో, ఒకవేళ ఎవరన్నా అట్లా చేస్తుంటే అమ్మాయిలు, మీరు అబ్బాయిలు ఎవరన్నా మీరు అట్లా బాధపడి ఉంటే నాకు కమెంట్స్ చెప్పండి. తన ఫీలింగ్స్ మీతో చెప్పాలనుకుంటున్నారు.
కొంచెం మిస్టీరియస్ పర్సన్ మీ పర్సన్. మిస్టీరియస్ పర్సన్ అయితేనే కదా ఇంకొకళ్ళని ఎత్తుక్కుంటా వెళ్ళి మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేశారు. ఈ పర్సన్ కొంచెం మిస్టీరియస్ పర్సన్, కానీ తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలంటున్నారు. ఏదో ఒక ఫేక్ న్యూస్ మీకు చెప్పుండొచ్చు. మేబీ మీ అటెన్షన్ కోసం ఇది కూడా యూస్ చేసుకొని ఉండొచ్చు. తన ట్రూ కలర్స్ మీకు చెప్పాలనుకుంటున్నారు. ప్రజెంట్ మిమ్మల్ని బ్లాక్ చేసేసి ఉండొచ్చు ఈ పర్సన్. మీకు లీగల్గా కాకుండా మీతో ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ కావాలని ఈ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్, మీరు మ్యారీడ్ పర్సన్స్ అయి ఉండొచ్చు ఆల్రెడీ, అందుకే ఈ పర్సన్ అలా కోరుకుంటా ఉన్నారు. మీరు ఒక డివైన్ ఫెమినైన్ అని పర్సన్ అనుకుంటా ఉన్నారు. డివైన్ ఫెమినైన్ అంటే ఏంటంటే అందరు ఒక కైండ్ లేడీ అనమాట. ప్రేమ అంటేనే ఒక లవర్స్ మధ్య ఉండే ప్రేమే కాదు, అక్కడ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఇప్పుడు ప్రేమ అంటే లవర్స్ మధ్య ఉండేది ప్రేమ, కానీ ఇంకందరితో ప్రేమగా ఉంటారు. ఇంట్లో ఉండే అందరితో అంటే అమ్మా నాన్నలతో, బ్రదర్ సిస్టర్ ఇట్లా అందరితో ప్రేమగా ఉండేది కూడా ప్రేమే, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇట్లాంటి ఒక కైండ్ పర్సన్ మీరు. ఒక డివైన్ ఫెమినైన్ అంటే అందరినీ ప్రేమగా చూస్తే ఒక కైండ్ పర్సన్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. మీతో ఉంటే తను చాలా సెక్యూర్ ఫీల్ అవుతా ఉన్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో కలిసి ఉండాలి అనుకుంటున్నారు. రన్నింగ్, మీరు తన లైఫ్లో కావాలి అని మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని కోరుకుంటా ఉన్నారు. ఓకే, ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం. మీరు మీ పర్సన్ ఏం ఎనర్జీస్లో ఉన్నారో చూస్తాం. ఒరాకిల్ కార్డ్స్లో మీరు మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు. మీ పర్సన్ వచ్చి ఓర్పుతో ఉన్నారు, చాలా మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారు. మీరు కార్నకోపియా, మీ లైఫ్లో అబండెన్స్గా అన్నీ ఉన్నాయి. సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్, మీకు స్వాతిష్టాన చక్ర యాక్టివ్ కావాలి. ఆరెంజ్ కలర్ ఎక్కువ యూస్ చేయండి. ఇద్దరికి ఇష్టం ఉన్నా లేనట్లుగా యాక్ట్ చేస్తున్నారు. ఇద్దరు మనసులో బాధపడుతూ ఉన్నారు. ఒరాకిల్ కార్డ్స్ ఇంకా మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు చూస్తాం. మీ పర్సన్ ఒక చేంజ్ కావాలనుకుంటున్నారు, అంటే ఒక మార్పు మీ లైఫ్లో, తన లైఫ్లో ఒక మార్పును కోరుకుంటా ఉన్నారు. తనలో ఒక గాఢమైన మార్పు కూడా వస్తూ ఉండొచ్చు. మీరేమో ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలని కోరుకుంటా ఉన్నారు. ఇద్దరు అబౌండెన్స్, ప్రేమ ఎక్కువగా ఉండాలి, ఇద్దరి లైఫ్లో ఉండాలి అని కోరుకుంటా ఉన్నారు. మీ ఇద్దరు కోరుకుంటా ఉన్నారు. అండ్ షైన్ అంటే ఈ రిలేషన్షిప్ ఇంకా బ్రైట్గా ఉండాలి అని ఇద్దరు కోరుకుంటా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చూస్తాం. మీ పర్సన్ మేషరాశి నుంచి మీనరాశి పర్సన్ అయితే మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు?
మీ పర్సన్ మేషరాశి అయితే cross roads, you have to choose one, decide carefully. నీ ముందు 2 ఆప్షన్స్ ఉన్నాయి, ఏదో ఒకటి చూస్ చేసుకో అంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే I feel jealous and anger because I love you deeply. నాకు కోపం ఉంది, జెలస్ ఉంది, అసూయ ఉంది, ఎందుకంటే నేను నిన్ను డీప్గా లవ్ చేస్తున్నాను కాబట్టి అంటున్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే your presence makes my day come closer అంటున్నారు. అండ్ అంటే మిథున రాశి పర్సన్ వచ్చి మీరుంటే తనకి హ్యాపీగా ఉంటుంది, ఇంకొంచెం క్లోజ్గా అంటున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే spying, collecting information about you, మీ గురించి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే fortunate, I'm the luckiest person, thank you for coming in my life అంటున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే necessity, without you I'm not fine, I need you అంటున్నారు. నువ్వు లేకుండా నేను హ్యాపీగా లేను, నువ్వు నాకు కావాలంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే loyalty, don't try to be perfect, just be true. నువ్వేం పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, నిజాయితీతో ఉంటు అంటున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే weakness, my worst fear is losing you, I won't let you go అంటున్నారు. నా వీక్నెస్ నువ్వు, నేను నిన్ను వదులుకోలేను, నువ్వు నాకు కావాలి అని అంటున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే unconditional love, divine love, I'm in you, you are in me అంటున్నారు. తను ప్యూర్గా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్ మకర రాశి అయితే judgement, you are judged me and making your own opinions అంటున్నారు. తనను అడగకుండానే మీరు తను జడ్జ్ చేసేస్తున్నారు, మీరు ఇలాంటి వాళ్ళవి అలాంటి అట్లా చెప్తున్నారు అని మీ పర్సన్ అంటున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే self healing, I have adjusted a lot, no more now, I just want peace. నేను చాలా అడ్జస్ట్ అయ్యాను, ఇంకా మీద నా వల్ల కాదు, నాకు మనశ్శాంతి కావాలంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే heart break, I hate myself for believing you again and again అంటున్నారు. తను చాలా బాధపడతా ఉన్నారు, నేను నమ్మి నమ్మి నేను మోసపోతా ఉన్నాను అంటూ ఉన్నారు. Okay friends, is the reading for all signs. మీకు ఇప్పుడు స్విచ్ వర్డ్ వచ్చి please angels send my persons so fast in my life, give me pleasant surprise అని మీరు ఏంజల్స్ని ప్రే చేయండి. Okay friends, is the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.